నమః. ఓం శ్రీ రేణుకా ఎల్లమ్మ ముని రాజు కళ్యాణ సుముహూర్తో సుముహూర్తో సావధాన శుభలగ్నే సావధాన శుభమూర్తే సావధాన. ఓం అతల కుతల ప్రాతాల గంగ సబ్బండ వరణాల సాక్షిగా శ్రీ రేణుకా ఎల్లమ్ముని రాజు కళ్యాణ సుముహూర్తో సుముహూర్తో సావధాన శుభలగ్నే సావధాన. ఆదిగణాధిపతి అనంతమూర్తి ఆదిగణాధిపతి అమ్మ ఆదిగణాధిపతి వరలైన మూల చవితి ఆదిగణాధిపతి వరలైన మూల చవితి. ఓం ఓం శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణ సుముహూర్తం. కూర్చోను. అమ్మా కాళ్ళు కడిగి రాయమ్మ కాళ్ళు కడిగిరి కాళ్ళు కడిగిరి కన్యాదాన పోసిరి. అమ్మ ఆనందం ఆనందమాయన ఎల్లమ్మ పెళ్లి పిల్లాయనో. ఆనందం ఆనందమాయన ఎల్లమ్మ పెళ్లి పిల్లాయనో. ఆనందమోసమి ఆనందమే ఎల్లమ్మ ముడిలో ఆనందమో. అమ్మ ఆనందమోసమి ఆనందమే ఎల్లమ్మ ముడిలో ఆనందమో. పక్క జరుగు. ఆనందమో స్వామి ఆనందమో స్వామి ఆనందమో దేవాన దేవతలకు ఆనందమో. అమ్మ ఆనందమో స్వామి ఆనందమో శివుడు పార్వతీదేవికి ఆనందమో. అమ్మ ఆనందమో స్వామి ఆనందమో బ్రహ్మశారదంబ ఆనందమో. అమ్మ ఆనందం ఆనందమో. అమ్మ దేవాన దేవతలంతా దేవగానం పూలతో ఆరుగుట్ల అయ్యాలాట ఆదిగానం పూలాట మూడు కోట్ల మూడులాట ముద్దలుగా నాగులాట. అమ్మ కాలుగడిగిరి కన్యా దారమోసిరి. అమ్మ కాలుగడిగిరి కన్యా దారమోసిరి. అమ్మ ఎల్లమ్మ ముని రాజు కాలుగడిగిరి. ఓం తదేవ లగ్నం తారాబలం సుందర దేవత సూర్యాబలం పట్టుకో అమ్మా. ఇట్లా కొట్టుకొచ్చి ఇట్లా మీకు లొల్లి చేయొద్దు. మంచిగా నిమ్మలంగా దేవుని మీద భక్తితోటి నిమ్మలంగా ఏం చెప్తున్నారు ఏం చెప్తున్నారు అని చూస్తే అర్థమవుతుంది. రోజు నేర్స్తుంది ఎల్లమ్మ. గుర్రము శోభల్లో పోయింది, గుర్రం ఎక్కి సవారి కొడుతున్నది. ఏనుగు శోభల్లో పోయి అంబారు ఎక్కుతున్నది ఎల్లమ్మ. అమరా పన్నెండేళ్ళ బాలాలమ్మ ఎల్లమ్మ, అమ్మ పన్నెండేళ్ళ బాలాలమ్మ దేవి ఎల్లమ్మ. అమ్మ బాల పెరుగుతున్నదమ్మ రేణుకమ్మ. అమ్మ అడవిల్ల రేణుక దేవి ఎల్లమ్మ. కైలాసము లోపల విద్యల బుద్ధులు నేర్చింది ఆడవిల్ల ఎల్లమ్మ. పన్నెండేళ్ళ యవనాశ్రీ అయింది. పన్నెండు సంవత్సరాల దాకా ఆడవిల్లలు పరమేశ్వర పూజలు చేసేది ఉన్నది. పన్నెండు సంవత్సరాలు దాటి పెద్దలు కలిసినాక ప్రతి సేవ చేసేది ఉన్నది. మా బిడ్డ ఎల్లమ్మ, నా బిడ్డ ఎల్లమ్మ, ఎల్లమ్మ బిడ్డ ఎల్లమ్మ. గది గక్కడ వెనుక పెట్టక అలనాడు బిడ్డ రేణుక ఎల్లమ్మ. గంతమో శయమో గాడిద అంటారు, బొంతమో శయమో ఆడశ్రీ అంటారయ్యా. ఇటు కన్నల్ల కీర్తి కొండల కీర్తి కాపాడది ఆడశ్రీ ఉన్నది. ఎన్నడుకున్నది నా ఆడపిల్లను ఒక ఇంటికి ఇచ్చి వంగి కాళ్ళు మొక్కేది తప్పది బిడ్డ ఎల్లమ్మ. ఆడపిల్ల ఎల్లమ్మను వేసుకొని కైలాసం వచ్చినాడు రామ రామ. అవరా కైలాసం వచ్చినాడు రామ రామ. ఆడపిల్ల రేణుకా ఎల్లమ్మ కైలాసం వచ్చినప్పుడు ఏడు మేడల మీద ఉన్నది ఆడపిల్ల పార్వతమ్మ. ఎల్లమ్మ వచ్చేది అక్కడ కళ్ళవారు దృశ్యం ఆడపిల్ల పార్వతమ్మ. నా బిడ్డను వెదురుకొని వేడుకొని కడియోడు లోగిళ్ళ నింపుకుంటానని కైవాతి కైవాతి పంచమంగళాతి వేచగుడు పచ్చగుడు ఎదురు తీస్తానన్నది అమ్మవారు. అయ్య పార్వతమ్మనే తల్లి కూడా బయలు ఎల్లినాది స్వామి రామ రామ రామ. ఆ కచరీ పళ్ళ బండిలో తల్లి కడబాలు ఈగ దాటుతున్నది. కచరీ పళ్ళ బండిలో గజ్జల పండ్లంటే కడుపులో దాటుతుంది వదిన అలాగిలా ముఖ్యాల పందిళ్ళకి ఏర వచ్చింది. ఎడమకున్న నివాళి కుడికి తిప్పుతున్నది, కుడుకున్న నివాళి ఎడమ తిప్పుతుంది పార్వతి. ఎదుర్కొన్నది వేడుకున్నది కడియోడు లోయలు నింపుకున్నది పార్వతమ్మ. పార్వతమ్మ చేతి కింద ఉండవాలి ఎడమన ఏడు మంది కుడిన ఏడేడు పద్నాలుగు బామలు దాసిబామలు పిలిచింది ఆడవిల్ల పార్వతమ్మ. అమ్మా దాసిబామలారా, నా బిడ్డ లేక లేక లోకలక్ష్మి కైలాసం వచ్చింది. పూజకు పూలు, బలారానికి పళ్ళు, స్నానానికి నీళ్లు తీసుకురమ్మన్నది అని రాజుమేల గజాల బిందెలు భుజాలు పెట్టిన పూల పుడికలు చేత పట్టుకుని దాసిబామలు వెళ్ళిపోతూ ఉంటే అమ్మవారు రేణుక ఎల్లమ్మ దాసిబామల కడ్డం వేరు వచ్చింది. అమ్మ మీరు దాసికాంతలారు ఎక్కడ వెళ్ళిపోతున్నారు? అమ్మా మేము కాశింగ్ బావల తోటలోకి వెళ్ళిపోయి ఆటలు ఆడుకొని పాటలు పాడుకొని పూజకు పూలు పలహారానికి పళ్ళు తీసుకొని వస్తామన్నారు. అమ్మా నీ నేనని ఎంబడొస్తాను ఆడపిల్ల ఎల్లమ్మ. అమ్మా నువ్వు మా ఎంబడి రావాలంటే మీ కన్న తల్లి పార్వతానికి పోయి సెలవు తీసుకొని వచ్చినట్టు తోలకపోతామన్నారు. గిదగిద ఉరికినాది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. పార్వతమ్మ తాని పోయి ఆటలు ఆడుకొని పాటలు పాడుకొని వస్తే రానొక్క గడియ పోనొక్క గడియ ముక్కారు మూడు గడియలు ఎరవసరని సెలవు తీసుకోండి. దాసి బాబలు రేణుకా ఎల్లమ్మ ఏ విధంగా వెళ్ళిపోతూ ఉన్నారు? తోజాలో తోజాలో నాగమణి అడవిలో అతిరామ చిలుక గుండగుండ బాబాలు గుండా మామిడి సోజాలో తోజాలో నాగమణి అడవిలో అతిరామ చిలుక. మా బాబాలు కాదమ్మా బంగారు బొమ్మలే సోజాలో తోజాలో నాగమణి అడవిలో అతిరామ చిలుక. అరవై అనుకున్న అద్దాల పడి లోపలి ఎర వచ్చింది. అద్దాల పడి లోపల ఎప్పుడైతే మరి తీరొక్క పూల చూసి ఏమంట ఉన్నారు? ఎద్దుకేమో సొప్పాస్తంటారు, బాబనోళ్ళకేమో పప్పాస్తంటారు, ఆడవాళ్ళకేమో కొప్పుల పూలు వస్తుంటారు. చెల్లెలా చెల్లెలా చెల్లెలో పూల చూసి ఏమంట ఉన్నారు దాసిబాబులు? అమ్మా ఏ రాజు పెట్టినాడు వైకుంఠ ఈ మల్లె పూల తోట, వైకుంఠ ఈ మల్లె పూల తోట, వైకుంఠ. అమ్మా చమరలు కొని నిచ్చమరలు కొని బొడ్డు మల్లెలు కొని మోసంగి మల్లెలు తీరైన రుద్రాక్ష మేరుగా పెట్టారు. అమ్మా ఏ రోజు పెట్టినాడు వైకుంఠ ఈ మల్లె పూల తోట, వైకుంఠ ఈ మల్లె పూల తోట, వైకుంఠ. ఆ తీరొక్క పూల పోసుకొని ఏమంటున్నారు? మొహళ్ళకు వచ్చే మొహపు దసరాలు, కోడళ్ళకు వచ్చే కొట్టుకొని మొత్తుకొని వాళ్ళ పండుగ ఉన్నది. మా బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగనే. అమ్మో మనం బతుకమ్మలు ఆటలు ఆడదాం చెల్లెలో చెల్లెలో.
తీరొక్క పూల కోసుకున్నారు. బంగారు పల్లె లోపల బతుకమ్మలంటే వేర్చుకొని బతుకమ్మల మీద చిక్కుడాకేసి చిక్కుడాకు మీద తమలపాకేసి ముత్తాయుధ గౌరమణి వేసిరి. మధ్య సంగరం బొడ్రాయి కాడ ఏరవచ్చు మేము బతుకమ్మలు ఆటలు ఆడుకుంటాం పాటలు పాడుకుంటామన్నారు. అవురా రామ రామ రామయ్యాలో శ్రీరామ రామయ్యాలో శ్రీరామ జయ రామ ఉయ్యాలో సింగ సీతారామ ఉయ్యాలో అమ్మ భూమి మీద శరణు ఉయ్యాలో చంద్రమ్మ హోసి ఉయ్యాలో అమ్మ భూదేవి రామడ ఉయ్యాలో బుగ్గలైరని ఉయ్యాలో జల్లిన సారడు ఉయ్యాలో చంద్రమ్మ హోసి ఉయ్యాలో అమ్మ జగదేవి నా పడ ఉయ్యాలో జగడమ చరమ ఉయ్యాలో. అలనాడు బతుకమ్మలు ఆటలు ఆడుకొని ఆటలు ఆడుకున్నారు, పాటలు పాడుకున్నారు. గంగ లోపల బతుకమ్మలు హరిప్రమ చేస్తామని గంగల మాట ఏర వచ్చినారు. గంగ లోపల బతుకమ్మని వదిలిపెట్టి మందుల పూత జల్లెల పాలు చందమామయ్యో కందులు ఉంది కందులు కాసే ఎన్నియాలో ఎన్నియాల కందుల పూత ఎవ్వరి పాలు చందమామయ్యో కందుల పూత కందుల పాలు చందమామయ్యో పుట్టరాదు పుట్టరాదు ఎన్నియాలో ఎన్నియాల ఆడి పుట్టుక పుట్టారాదే అమ్మలోరో. ఆ గడగడమని కింది కాబరపడ్డది నాదా ప్రాణేశ్వర పుట్టడి కోపం పొట్ట లోపలికి తెంచుకోవు. బిడ్డ రేణుక ఎల్లమ్మ ఆటల వెనక మాటలు తీసుకుని వచ్చింది. శ్రీమంతులమై చిన్నమై నాలుగు తొలగిస్తున్నది. తిరిగి వచ్చింది బిడ్డ ఎల్లమ్మ. పాలివాడి కొట్టిన పగవాడి కొట్టిన పాలివాడి కొడితే పంట కారం పెడుతున్నా, శేనువాడి కొడితే శేను కారం పెడుతున్నా అన్నప్పుడు ఎల్లమ్మ ఏమంట ఉన్నది, ఆయన నన్ను ఎవరు కొట్టలేదు కానీ ఆ భూమి మీద గానిగంత గణజేముంది ఏనుగంత ఎర్రజేమే ఏమైతే అంటున్నది. అన్నాడు బండ కింద మండో మండోదరులు అనగా కప్పలు వస్తున్నాయి. లాసి గొర్రేది ఏమైతుంది, మిల్ల గొర్రేది ఏమైతుంది అంటుంది ఎల్లమ్మ. చెట్టుకు చెట్టు ఏమవుతుంది, గుట్ట గుట్ట ఏమైతుంది, ఇల్లు ఇల్లు ఏమైతుంది అంటున్నది. అవన్నీ ఈడుకు జోడు బిడ్డ ఎల్లమ్మ సతిమా పురుషులు అన్నాడు. అందరికి దీమున్నది కానీ నాకు దీమి లేదురా నాయనో. నాకు పెళ్లి మీద ప్రేమాలయ్యా సంగమయ్యో, నాకు లగ్గాల మీద దేవ సంగమో.
నాయన పెళ్లి మీద ప్రేమల నగ్గాల మీద బుద్ధులు వస్తున్నాయి నాయన. బిడ్డ ఎల్లమ్మ కోరు కోరుమంటే నువ్వు లగ్గాలు నువ్వు బిడ్డ ఎల్లమ్మ. కాశ మీద కాశ కట్టి హనుమంత కాశ కట్టి రాజ్యం దేశం వెళ్తాం అనుకున్నా. ఒక కళ్యాణం కోరినావు, సరే పర్వాలేదు బిడ్డ ఎల్లమ్మ. పిల్ల పుట్ట ముందుకు నేను కుల్ల పుట్టి పెట్టినా. ఆనాడు త్రీయేట మార్గం వెళ్ళినాడు. అద్దాన పొడి లోపల పుట్ట లోపల దొరికిన తవ్వంత అడవిల్లవు పొడి లోపల వేసుకుని కైలాసం వస్తూ ఉంటే ఇత్తడి కోట పుత్తడి కోట రాజు కోట రమ్మ కోట కంచు గుంపల్ల కోడేల వాడు కొత్తాలు సీతమ్మ అన్నటువంటి కుమారుడు కార్తవీయ మహారాజు అద్దానపడి లోపలి గారు వచ్చి ఆ ఒడి లోపల ఉన్నది కాయన పండాన్ని కళ్ళవారు చూసిండు. మరి అడవిలో ఇప్పుడు ఎంత చక్కదనం ఉన్నది, పెరిగి పెద్ద అయినాక ఇంకెంత అందంగా అవుతుందో ఈ అడవిలని నాకే ఇచ్చి వివాహం చేయాలని చేతిలో చెయ్యేసి అభయం తీసుకున్నాడు. అతనికి ఇచ్చి లగ్గం చేస్తానన్నాడు శివుడు జంగమయ్య. ఆయన వాళ్ళది దేవతల బలగమా రాక్షసుల బలగమా అంటున్నది. వాళ్ళది రాక్షసుల బలగం అంటుండు జంగమయ్య. నాయన జంగమయ్య, వాళ్లకు మనకు ఒక్కనాడికి బియ్యం అందుకోరాదంటున్నది. సరే పర్వాలేదు బిడ్డ, రాజాకు రాజులు ఉన్నారు దేవాన దేవతలు కైలాసం లోపల. ఏలెత్తి చూపించినట్టు ఉంటే వాళ్ళని ఒక్క తెక్కట్ల బంగారం ఒక్క తెక్కట్ల పెట్టి బిడ్డ ఎల్లమ్మ నేను నాకు అంబారి గట్టదా, నేను నాకు అంబారి గట్టదా, ఎన్ని నీకు నేను పెళ్లి చేసేదా, ఏనుగాకు అంబారి గట్టదో. ఆ చింత చెట్లకు దీపములు పెట్టదో, శివుడి మెచ్చ నీకు పెళ్లి చేసేదా, చింత చెట్లకు దీపములు పెట్టదో. చింత చెట్ల దిండిలు పెట్టి శివుడి మెచ్చ పెళ్లి చేస్తూ ఉన్నా, రాజు చెట్ల దిండిలు పెట్టి రాజుల మెచ్చ పెళ్లి చేస్తున్నా ఎల్లమ్మో. అట్లా కాదు అట్లా కాదు నాయనా, కొందరాల పెళ్లి చేసుకోను రా తండ్రి. నాయనా సంగమయ్యా, నేను వంద రోజులు లగ్గమాడ కొంత రోజులు పెళ్లి చేసుకోను. గనగన గంట గంట పట్టదు, గనగన గనగన గంట పట్టినప్పుడు కైలాసము లోపల ఎల్లమ్మ లగ్గం లగ్గమని రడివేలి పోయింది. రడివేలి పోయింది రామ రామ. కోట్ల ఏడు మూడు కోట్ల మూడు అంత ఏరు వచ్చి కైలాసము లోపల రాజుకు లగ్గం చేస్తామన్నారు. ఓం తానే వలకం తారా మాధవ కళ్యాణమైన మావురాలెల్లమ్మకి జై బలో పాల్గొండమ్మకి జై కొమురవెల్లి మల్లన్నకి. మామూలుగా అమ్మ ఆరు వందల అయ్యాలట హరిగారం పూలట దేవాల దేవతలంట దేవగానములంట కళ్యాణము చూతమురారండి మా ఎల్లమ్మ మునిరాజుల వైభోగం చూతమురారండి.
కళ్యాణం చూతమురారండి మా ఎల్లమ్మ మునిరాజుల వైభోగం చూతమురారండి.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ మునిరాజు గుర్రంగా వైభవంగా కైలాసం లోపల కళ్యాణమైనందుకు
ఆ
ఏనాడు ఏడు రాజు రాజులంతా ఏరవచ్చి ఉడకంగా ఒడివాలు వస్తామని
ఆ
వాళ్ళు పోయారు అమ్మ, వాళ్ళు పోయారే పావురాల ఎల్లమ్మ
వాలువయ్యారో అమ్మ వాలువయ్యారే మా ఊరాల ఎల్లమ్మ ఒళ్ళు ఓ
అన్న వారి పేరు తల్లి పేరు చెప్పి రామపురం నరసింహ శామకూర వారి సంస్థానం నరసింహ మరి ధర్మపత్ని సత్యమ్మ గారు.
ఆ.